తాళ్ళరేవు మండలం పరిధిలోని ఇంజరం సాగునీటి సంఘం అధ్యక్షులుగా వేగేశ్న భాస్కర్ రాజు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఇంజరం సాగునీటి సంఘం పరిధిలోని పన్నెండు ప్రాదేశిక నియోజకవర్గాలకు అధికారులు ఎన్నికలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ ఎన్నికలలో పోటీ లేకపోవడంతో నామినేషన్ దాఖలు చేసిన అభ్యర్థులను టీసీలుగా ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు అధికారులు ధృవీకరించారు. దీంతో ఇంజరం సాగునీటి వినియోగదారుల సంఘం అధ్యక్షులుగా వేగేశ్న భాస్కర్ రాజు, ఉపాధ్యక్షులు మేడిశెట్టి కుమారస్వామిలను ఏకగ్రీవంగా టీసీలు ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన అధ్యక్ష ఉపాధ్యక్షులను తెలుగుదేశం పార్టీ నాయకులు మోపూరి శ్రీనివాస్ కిరణ్, మాజీ market committee chairman Kona Kondababu, cluster incharge doctor Mopuri Venkateswararao, Sunkarapalem Uppangala Telugu Desam party కూటమి నాయకులు తదితరులు ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. అదేవిధంగా లచ్చిపాలెం ఉప్పంగల నీటి సంఘం అధ్యక్షులుగా దాసరి వెంకటరెడ్డి, ఉపాధ్యక్షులుగా కాళ్ల వెంకటేశ్వర్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. వీరిని పన్నెండు మంది టీసీలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
అలా చూడండి, పట్టుకోండి, సెకండ్ ఇచ్చుకోండి, సెకండ్ ఇచ్చుకో. రైట్, రైట్. ఈ మాత్రం యాక్సిడెంట్ కూడా బాబు. ఓకే.
ఈరోజు Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి సాగునీటి సంఘాల ఎన్నికల్లో ఇంజరం సంఘం నుంచి నేను ప్రెసిడెంట్గా, అలాగే వైస్ ప్రెసిడెంట్గా మేడిశెట్టి కుమారస్వామి, అలాగే పన్నెండు మంది మొత్తం పన్నెండు మంది సభ్యులు, డైరెక్టర్లు పన్నెండు మంది కూడా ఏకగ్రీవంగా ఎన్నుకున్న రైతాంగానికి, నాయకులు, కార్యకర్తలకి అందరికీ నమస్కారాలు. అలాగే లచ్చిపాలెం సంఘం నీటి సంఘం అధ్యక్షులుగా మన దాసరి వెంకటరెడ్డి గారు, మల్లయ్య గారు, ఉపాధ్యక్షులుగా కాళ్ళ వెంకటేశ్వర గారు ఎన్నికవడం జరిగింది. రైతులందరూ కూడా సమిష్టిగా వచ్చి ఏకగ్రీవంగా పోటీ లేకుండా చేసి చేసినందుకు వారందరికీ కూడా ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అలాగే గత ఐదు సంవత్సరాల నుంచి ఈ నీటి సంఘాలని గత ప్రభుత్వంలో ఎవరు కూడా పట్టించుకోలేదు. అంటే రైతుకి ఏవి చేయలేదు, కాలువ తావలేదు, బోతు తావలేదు, ఏది తావలేదు, చాలా ఇబ్బందులు పడ్డారు రైతులు. ముఖ్యంగా మనం ఈ ధవళేశ్వరం ఈస్టర్న్ డెల్టాలో చివరనున్నాం. ఈ మండలం తాళ్ళరేవు మండలం చివరనుంది. ఈ చివరి వాళ్ళందరూ కూడా దాళవా దాళ్వాలో చాలా ఇబ్బంది పడుతున్నారు నీటికి. తొలకరికైతే పర్వాలేదు, వర్షాలు అవి ఉంటున్నాయి, దాళ్వాకి మాత్రం చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. చేత ప్రతి ఒక్కరికి కూడా మనం గెలిచిన ప్రతి ఒక్కరు కూడా డైరెక్టర్ కానించి ప్రెసిడెంట్ కానించి అందరూ కూడా రైతుల గురించి కష్టపడాలని, అలాగే మనకి ఏ సమస్య ఉన్నా ఏ శాంక్షన్ తేవాలన్నా మన శాసనసభ్యులు వారు దాట్ల సుబ్బరాజు గారు ఉన్నారు. వారి దృష్టికి తీసుకెళ్తే మేజర్ ఏమైనా ఉంటేనే, చిన్న చిన్నవి ఉంటే మా లెవెల్లో మేము చేస్తాం. అవన్నీ కూడా రైతులకి కూడా. అలాగే మ ఇలా మల్లవరం గ్రాంట్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, క్వారింగ్ ఏరియా కూడా. వాళ్ళందరికీ కూడా దాళవాలో సవ్యంగా నీరిస్తే అదే మేము మాకు రైతు రైతులకు మేము రుణపడి ఉన్నాం కాబట్టి వాళ్ళకి ఈ కోరిక మనం తప్పకుండా తీరుస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, అలాగే మన ఇంజిన్ వంతెన కూడా శాంక్షన్ అయింది కాబట్టి కొంచెం ఒక ఈ దాళవా కొంచెం కష్టపడితే మళ్ళీ దాళవా నాటికి కూడా ఫ్రీ అవుద్ది. అలాగే ఇక్కడ ఇక్కడ తొట్టు కూడా ప్రాబ్లంగా ఉంది సైపం దగ్గర, అది కూడా అన్నీ చూసి అందరి సహకారంతో, రైతుల సహకారంతో, ఈ సభ్యుల సహకారంతో అందరితో ముందుకెళ్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
ఈ రోజున సాగునీటి సంఘాల అధ్యక్షులుగా ఎన్నికైనందుకు ముఖ్యంగా మన భాస్కరరాజు గారిని, అలాగే డైరెక్టర్లు అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వీళ్ళందరికీ కూడా మనకి అందుబాటులో ఉంటూ ఎప్పటికప్పుడు ప్రజలకు సేవలు అందిస్తున్న ఇటువంటి వాళ్ళకి ఈ రోజున పార్టీ కూడా గుర్తింపు ఇచ్చింది. దీని అందరినీ కూడా ఉపయోగించుకుని రైతాంగానికి మంచి పనులు చేసి ఏవైనా ఏవైనా ఇబ్బంది ఉంటే రేపు పొద్దున ముఖ్యంగా మనకి తాల్వాలో ఉన్న నీటి ఎద్దడికి గురించి కానీ, లేకపోతే రైతులకు సంబంధించిన ఏదైనా సమస్యలు ఉన్నా కానీ వీళ్ళందరూ పరిశీలిస్తారని పూర్తి నమ్మకంతో మీ అందరి తరఫున కూడా మేము కూడా సహకరించి వీళ్ళందరూ కూడా అందుబాటులో ఉంటూ ఎప్పటికప్పుడు ప్రజలకి మంచి పనులు చేయడానికి ఈ పార్టీ కానీ ప్రభుత్వం కానీ ఎప్పుడు ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
చెప్పండి. నీటి సంఘానికి నన్ను ఎన్నుకున్నందుకు అంత ప్రెసిడెంట్గా మన రైతులందరూ కూడా ఏకాగ్రంగా ఎన్నుకున్నారండి. మేము కూడా రైతులకు సహకారం చేయడానికి సిద్ధంగా ఉన్నామండి, చేయడానికి సిద్ధపడుతున్నామండి. మీరు ఇంకా మేము కూడా మీరు కూడా సాయం చేసి కాలం మీద అంతా సాయం చేయమని కోరుతున్నామండి.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు సాగునీటి సంఘం అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి వేగేశ్న భాస్కర్రాజు గారికి అలాగే డైరెక్టర్లకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మరి స్వతహాగానే నలుగురికి నలుగురికి సాయం చేసే వ్యక్తి భాస్కర్ రాజు గారు. అలాంటి వ్యక్తికి ఈరోజు ఈ పదవి రావటం అనేది ఇంకా చాలా ఎక్కువ మందికి మరి ఉపయోగపడుతుంది అనేది నేను భావిస్తున్నాను. అలాగే మరి ఎవరినైతే పూర్తి స్థాయిలో తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ఈ పదవి ఎలా చేయాలి, ఏంటి దీని పరిస్థితులు ఏంటి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలనేది. కానీ భాస్కర్ రాజు గారికి దీని మీద కష్ట సుఖాలు, ఏ విధంగా వెళ్ళాలి, ఏ విధంగా వెళ్తే రైతులకు మంచి చేయగలననే ఆలోచన, లేకపోతే దాని యొక్క పరిస్థితి ముందుగానే ఆయనకు మొత్తం తెలుసు. ఈ సాగునీటికి సంబంధించిన విషయం అంతా కూడా భాస్కర్ రాజుకి ఏ విధంగా వెళ్తే వీళ్ళకి మంచి చేయగలను అనేది ముందుగానే తెలుసు ఆయనకి. కాబట్టి ఆయన పూర్తి స్థాయిలో మరి రైతులందరికీ కూడా మంచి చేస్తారని, మరి అలాగే మరి మిగతా డైరెక్టర్లు కూడా అందరూ కూడా ఆయన్ని మరి అనుసరించి అందరూ కూడా ప్రతి ఒక్కరికి ఏ ఇబ్బంది లేకుండా మంచి చేయాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అభినందనలు తెలియజేస్తున్నాం మరి ఒకసారి.
నీటి సంఘాల అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి విఘ్నేశ్వర భాస్కర్ రాజు గారికి, అలాగే దాసరి వెంకటరెడ్డి గారికి, అలాగే మోపుడి కిరణ్ గారికి, ఇక్కడ వచ్చిన నాయకులకి, లోవరాజు గారికి అందరూ కూడా నా నమస్కారాలు. అయితే గత ప్రభుత్వంలో అసలు ఈ డైరెక్టర్లు కానీ నీటి సంఘాలు కానీ ఏమీ లేకుండా ఎంతో దౌర్భాగ్యమైన స్థితిలో ప్రభుత్వం నడిపించవలసింది. అయితే ఎంతోమంది రైతులు ఇబ్బంది పాలవుతూ నీరు లేక, కట్లు సరిగ్గా వంతెన లేక ఎంతో పాలైపోతూ చాలా నష్టాల్లో పడ్డారు. అయితే గత రెండు వేల పద్నాలుగులో కూడా ఈ ఏరియాలో కూడా కనీసం వంతెన లేని గ్రామాల్లో కూడా గ్రామాల్లో కూడా భాస్కర్ రాజు గారు పూసుకుని తన సొంత డబ్బులతో ఎన్ని వంతెనలు కట్టించడము, కాలువ వేయించడం, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. కానీ వైసీపీ ప్రభుత్వంలో కూడా ఆ ఏమీ లేకపోవడంతో మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సుబ్బరాజు గారి ఆధ్వర్యంలో ఈ ఈ డైరెక్టర్ని అలాగే ప్రెసిడెంట్, సెక్రటరీ కూడా నియమించడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా రైతులకి అందరూ మంచి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంజరం ఉప్పంగల భాస్కరరావు గారు నీటి సంఘం ప్రెసిడెంట్గా, దాసరి నల్లయ్య గారు.